హాయ్, హలో అండి, నమస్తే. Welcome back to Raji YT world. ఈ వీడియో వైటీ స్టూడియో గురించి మాత్రం కాదండి. వీడియో షూట్ చేసేటప్పుడు నేను ఎటువంటి ఫన్నీ ఫన్నీ థింగ్స్ చేస్తుంటామో ఈ వీడియోలో సరదాగా చూసేయండి. సీరియస్గా రీయూజ్డ్ కంటెంట్ గురించి చెప్దామని స్టార్ట్ చేస్తే మధ్యలో మా లక్ష్మీ శరణ్య వచ్చేసింది. ఈ అమ్మాయి మా చిన్నమ్మాయి అండి, మా పెద్దమ్మాయి గాయత్రి. సో తను చాలా ఫన్నీగా ఉంటుంది, కామెడీలు చేస్తుంది. జబర్దస్త్లో లాగా ఎప్పటికప్పుడు డైలాగ్స్ అయితే విచ్చలవిడిగా వదిలేస్తూ ఉంటుంది. చాలా క్యూట్గా ఉంటుంది, మంచి మంచి వంటలు చేసి పెడుతుంది. తనకి కుకింగ్ అన్నా డ్యాన్స్ అన్నా చాలా ఇష్టం అండి. తనకు కూడా ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, it's me lucky అని. సో తన గురించి ఇదనమాట ఇంట్రడక్షన్. నన్ను వీడియో చేసుకోనీయకుండా మధ్యలో ఇలా వచ్చేసింది. ఇటువంటి బంగారు తల్లులు నా కడుపున పుట్టడం నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటానండి ఎప్పటికీ కూడా. అయితే యూట్యూబ్ స్టార్ట్ చేయడం అనేది ఇదిగో చూస్తున్నారు కదా, ఈ పిల్ల వల్లే సాధ్యమైంది. పిల్ల అంటున్నానంటే నేను కామెడీగా చేస్తున్నానండి. తన పేరు లక్ష్మీ శరణ్య. తన వల్లే యూట్యూబ్ స్టార్ట్ చేయడానికి రీజన్ కూడా, ఎందుకంటే ఒకరోజు తను సరదాగా చేసిన ఓ వీడియో మా వారు యూట్యూబ్లో అప్లోడ్ చేశారు. ఆ తర్వాత నేను ఆ వీడియో నుంచి చాలా సీరియస్గా యూట్యూబ్ ఛానల్స్ అయితే స్టార్ట్ చేసి మానిటైజేషన్ కూడా చేసుకున్నాను. పక్కన చూస్తున్నారు కదా ఎలా అల్లరి చేస్తుందో. సో తన అల్లరంటే మా ఇంట్లో అందరికీ కూడా చాలా ఇష్టం అండి. మీ ఇంట్లో ఉన్న మీ ఫేవరెట్ కిడ్ ఎవరో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you so much for watching.